జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి ఈ నాలుగో నెల ఒకటో తారీఖు మంగళవారంతో మొదలుకొని ముప్పై తారీఖు బుధవారంతో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో కుంభరాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ రాశి కలిగినటువంటి ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు స్త్రీ పురుషులలో, యువతీ యువకులలో, కొన్ని వివాహేతర సంబంధాలను సాగించేటటువంటి స్త్రీ పురుషుల మధ్య కూడా ఏ విధమైనటువంటి ఫలితాలని ముందుకు వెళ్తాయనేటువంటి అంశాల మీద ఈ వీడియోలో కొన్ని విషయాలను మీకు వివరణ తెలియపరచడం జరుగుతుంది. అందులో మనకి ఈ ఏప్రిల్ మాసం నాలుగో నెల కూడా ఉగాది ముప్పయో తారీఖు మనకు ప్రారంభమవుతుంది కాబట్టి శ్రీ విశ్వసనామ సంవత్సరము మనకి ఆహ్వానం పలికేటటువంటి ప్రభావం ఈ మాసకాలంలో ఉంది. దాని వలన ఈ రాశి కలిగినటువంటి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్తే బాగుంటుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను పూర్తి సమాచారాన్ని తెలియపరుస్తాను. ముందుగా ఈ కుంభరాశి కలిగినటువంటి వారు ఈ మాసకాలంలో ప్రజెంట్ ప్రేమికులుగా ఉన్నవారు కానీ, వివాహేతర సంబంధితుల్లో వారి ఇరువురు మధ్య ప్రేమాభిమానాలు ఉన్నవారైనప్పటికీ, ఇరువురు మధ్య సత్సంబంధాలు సక్రమంగా కొనసాగుతున్న వారైనా చేయకూడనటువంటి కొన్ని పొరపాట్లు ఏమిటంటే, ఎక్కడా కూడా ఫిజికల్గా దగ్గర అవ్వాలన్నటువంటి తత్వం ఈ మాసంలో పెట్టుకుంటే చాలా ప్రమాదాలు దరిచేరేటటువంటి ప్రభావం. ఎక్కువగా కలుసుకోవటము, నిరంతరం ఫోన్లో సంభాషణలు మాట్లాడుకోవటము, తరచూ దగ్గర అవ్వటము, ఎదురవ్వటము, ఈ తరహా ప్రభావాల వల్ల ఏమవుతుందంటే ఉన్న సరి ఉండంగా లేనిపోయిన సమస్యలు వచ్చి ఇరుకున పడి దానివల్ల పబ్లిక్ అయ్యి పబ్లిక్లో పది మందిలో నవ్వులు పాలయ్యి ఇబ్బందులు పడేటటువంటి ప్రమాదాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఏదైతే శారీరక సంబంధాల కోసము దగ్గర అయ్యేటువంటి ప్రయత్నాలు చేస్తారో వీటి వలన కొన్ని కేసులని, పోలీస్ స్టేషన్లని, పోలీస్ కేసులని, కొన్ని అనుకోని అన్ఎక్స్పెక్టెడ్ ఆలోచించని విధానాల్లో కూడా ఇరుక్కునే ప్రభావాలు కూడా జరగవచ్చు. తెలియని వాళ్ళకి మీ అంశాలు స్థితిగతులు తెలిసి సాటుగా ఉన్నటువంటి రహస్యాన్ని పది మందిలో పబ్లిక్లీ చేసుకొని నవ్వులు పాలయ్యే ప్రభావాలు రాకుండా చూసుకోవడానికి వీలైనంత వరకు మీరు కొన్ని తప్పు కలిసి జీవించడానికి కొద్దిగా దగ్గర అవ్వడానికి దూరంగా ఉండటము ఈ మాసం అంతా కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయటం చాలా మంచిది. ఇక రెండో అంశం ఏమిటంటే, కొంతమంది మధ్యవర్తులుగా, అంటే ఇరువురు ప్రేమికుల మధ్య, లేదంటే ఇరువురు స్త్రీ పురుషులు అంటే వివాహమైతమైనటువంటి తర్వాత కూడా, పెళ్ళైన తర్వాత కూడా ఏర్పడే కొన్ని స్నేహాల మధ్య ఉన్నటువంటి వాళ్ళలో, వాళ్ళకి స్నేహితుల్లో కానీ మిత్రుల్లో కానీ ఇలాంటి వాళ్ళ మధ్య ఏమవుతుందంటే చెప్పుడు మాటలు చెప్పి మీ మధ్య లేనిపోయిన అనుమానాలు సృష్టించి మిమ్మల్ని విడగొట్టడానికి ఈ సమయకాలంలో కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి వారికి మీరు అవకాశం ఇవ్వకూడదు. ఇక రెండో అంశం ఏమిటంటే, మీ మనసులో కొన్ని అనుమానాలు కలిగినవి ఎదుటివారిని అపార్థాలు చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ మీకు ఎదుటివారు చెప్పిన పరిస్థితులను అవతల వారు మీతో మెసులుకునే విధానం సరిగా లేకపోవటం, వారుకున్న కొన్ని సమస్యల వల్ల మిమ్మల్ని సరిగా పట్టించుకోకపోవటం వలన కొన్ని అనుమానాలు మీలో క్రియేట్ అయ్యి దాని నుంచి మీరు విడిపోయేటువంటి పరిస్థితులు, కొన్ని సమస్యలు బలంగా తయారవుతాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు కూడా మీరు తావునివ్వకోకుండా తగిన జాగ్రత్తగా లీడ్ చేసుకొని ముందుకు పోవటం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ ఏప్రిల్ మాసమైనటువంటి సమయకాలంలో యువత యువకులలో కానీ, స్త్రీ పురుషుల్లో యుక్త వయసులో కానీ, ఒక మధ్యంతర వయసులో ఉన్నటువంటి ప్రేమికుల మధ్యలో కూడా, అంటే కొంత వివాహేతర సంబంధాల్లో ఉన్నటువంటి ప్రేమికుల మధ్యలో కూడా ఏదైతే తమ మనసులో ఉన్న ప్రేమని తెలియపరచాలి, మనసులో ఉన్న ప్రేమని తెలియపరచడం వల్ల ఈ సమయం కరెక్టేనా కాదా అనే దాని గురించి మనం పరిశీలించినట్టయితే మీ మనసులో ఉన్న విషయాన్ని ఈ సమయకాలం మీరు తెలియపరచడం వల్ల పరిస్థితులు మీకు అనుకూలంగా సమాధానం రావటము, తర్వాత మీ మనసులో ఉన్న కొంత ఏదైతే కన్ఫ్యూజ్ ఉంటుందో దాంట్లోంచి బయటపడటము, అదే మాదిరిగా మీరు ఆశించినటువంటి ఫలితాలు కూడా మీకు చక్కగా అనుకూలిస్తాయి. కాబట్టి ఈ మాసము పదకొండు నుంచి ఇరవై రెండు వ్యవధి మధ్యలో మీ మనసులో ఉన్న విషయాన్ని, ఇష్టపడేది ఏదైనా మనసు సైడ్ ప్రేమ ఉన్నా, తర్వాత ఇద్దరు కలిసి ఇష్టపడేది ఉన్నా, అలాంటి విషయాలు తెలియపరచుకోవటం ఈ సమయంలో మీకు మంచి ప్రతిఫలితాన్ని ఇస్తాయి. అలాగే కొంతమంది దూరమైన ప్రేమికులు గతంలో కలవటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కుదరనివి ఈ సమయకాలంలో మీరు కలవటానికి ఏ ప్రయత్నాలు అయితే చేస్తారో ఆ ప్రయత్నాలు కూడా మీకు మంచి అవకాశాన్ని ఇచ్చి ఇంతకు ముందు మీ బాధని మనసులో పెట్టుకుని ఆ బాధని తీర్చుకుని దరిచేరక దారి దొరక్క వేదన పడుతున్న వారికి ఈ సమయకాలం ఆ బాధలో నుంచి ఆ సమస్యల నుంచి బయటపడి విడిపోయిన వారు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు సమయము కాలం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి కొంత మరలా మీరు తిరిగి ఫోన్ చేయడానికి కానీ, మెసేజ్ చేయడానికి కానీ, వారిని కలుపుకోవడానికి కానీ ఏ ప్రయత్నాలు అయితే చేస్తారో అవి తప్పకుండా మీకు మంచి ప్రతిఫలాలని తప్పకుండా చూపిస్తాయి. అలాగే చాలామంది తమ ప్రేమని తల్లిదండ్రులు చెప్పుకోవటంలో కూడా కొంతమంది విఫలం అవటము, పెద్దవాళ్ళు వేరే సంబంధాలు చూస్తున్నా వాళ్ళ ఇష్టమైన మనసులో ఉన్న ఇష్టాన్ని చెప్పుకోలేక కొంతమంది ఇష్టంతో బయటికి వెళ్ళిపోవటము, పెద్దవాళ్ళకి ఎదిరించటము, కొన్ని సమస్యలు తయారవటం, ఇటువంటి తరహా సమస్యలు చూస్తూ ఉంటాము. ఈ ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో మీ మనసులో ఉన్నటువంటి ఎవరినైతే ఇష్టపడే ఆ విషయం పెద్దవాళ్ళకి చెప్పడానికి గత కొంతకాలంగా సంకోచిస్తూ చెప్పాలా వద్దని భయభ్రాంతులతో ముందుకు వెళ్తూ చెప్పకూడదు అనేటటువంటి భయంతో ఆగుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించినటువంటి విషయాలు మాత్రము ఈ సమయకాలంలో మీకు పెద్దవాళ్ళ సంబంధాలు చూసి వేరే రకమైనటువంటి ఇబ్బందులు పడటానికి ముందుగా మీ అంతటా మీరుగా ఏదైనా మీరు ఇష్టపడిన వారితో అన్ని సమస్యలు తీరి, అంటే స్టడీలో కానీ ఉద్యోగంలో కానీ సెటిల్ అయ్యి మంచి పొజిషన్లో ఉండి చెబితే ఒప్పుకునే పరిస్థితి ఉంటుంటే అలా చెప్పుకోవటం, లేదు మీకు సమయం లేకుండా అవతల వాళ్ళ ఇంట్లో వాళ్ళ సంబంధాలు చూసి ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నారంటే ఒక విషయాన్ని తెలియపరచడం వల్ల కాస్త వారి నుంచి అనుకూలతలు, మంచి పరిస్థితులు, కొద్దిగా మిమ్మల్ని అర్థం చేసుకొని నడుచుకోగలిగే మార్గాలు జరుగుతాయి. కాబట్టి దానికి సంబంధించిన విషయం కూడా ఈ సమయకాలంలో తెలియపరుచుకోవచ్చు. దానివల్ల కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇక కొంతమంది భార్యాభర్తల్లో తల్లిదండ్రుల వల్ల, అత్తమామల వలన, ఇంట్లో ఉన్నటువంటి బంధువులు, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల వలన భార్యాభర్తల్లో పడక, ఈగో ప్రాబ్లాల వల్ల పడక, ఒకరి మధ్య ఒకరికి పెళ్ళైన కొద్ది కాలంలోనే విడాకులని, సమస్యలని దూరం అవ్వటము, ఇలా ఇంట్లో అత్తామామలు చెప్పిన చెప్పుడు మాటల వల్ల కూడా కొంతమంది విడిపోయే పరిస్థితుల వల్ల కోర్టు చుట్టూ తిరిగే సమస్యలు కొన్ని. మరి కొంతమంది భార్యాభర్తల్లో పరస్త్రీ వ్యామోహము, పరాయి వ్యక్తి వ్యామోహంలో పడి భర్తని భార్య పట్టించుకోకపోవడం, భార్య భర్తను పట్టించుకోకపోవడం, తప్పుడు దోవలో వెళ్తూ సరైనటువంటి పరిస్థితులు కాకుండా చేయకూడనటువంటి తప్పుడు కార్యక్రమాలకు వెళ్ళి లేనిపోయిన సమస్యలు తెచ్చిపెట్టుకొని దానివల్ల బాధపడుతున్నటువంటి కొన్ని సమస్యలు కావచ్చు. ఏదైతే మనసు ఒకరితో ఉండి కుటుంబంలో ఒకరితో కలిసి లేక, ఒకరితో జీవించాలన్నటువంటి ఆలోచనలో ఉండి ఇంట్లో ఉన్నటువంటి స్త్రీతో కానీ పురుషుడితో కానీ సౌఖ్యత లేక, అంటే పాత ఒక వింత కొత్త ఒక రోతలాగా, లేదంటే పాత ఒక రోత కొత్త ఒక వింతలాగా ఏదైతే ఈ తరహా సంబంధించినటువంటి ఒక ప్రభావాన్ని మైండ్లో పెట్టుకొని ఇక సరిగ్గా కుటుంబంతో కలిసి లేకుండా వేరే ఏదో కొత్త బంధం ఏర్పడి ఆ బంధాలలో మునిగి తేలుతూ ఇంట్లో కుటుంబం సక్రమంగా లేకుండా సమాజంలో పడి నలుగురిలో పడి పలానా ఫ్యామిలీ ఇలాంటిదిరా అనేటటువంటి పేరు తెచ్చుకున్నటువంటి ప్రక్రియలతో ఇబ్బంది కలుగుతున్న భార్యాభర్తలకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన సమస్యలు కూడా ఈ సమయకాలం కొద్దిగా కుదుట పడటము, ఆ సమస్యల్ని ఒక దారికి తెచ్చుకొని కలిసి బ్రతకాలనుకునే వారికి ఈ సమయము ఒక చక్కగా మంచి అవకాశాలను అందిస్తుంది. కాబట్టి మీ సంతానం వలన, కుటుంబ పరిస్థితుల వలన జరిగిన కాలాన్ని పక్కకు పెట్టి కలిసి బ్రతకడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ సమయం మీకు మంచిగా అనుకూలిస్తుంది. కాబట్టి మీరు చేసే ప్రయత్నాలు కూడా తప్పకుండా పాస్ అవుతాయి. దానికి సంబంధించిన తగు నిర్ణయాలు తీసుకొని చేయండి, తప్పకుండా మీరు ఒకటే మార్గం జరుగుతుంది. అలాగే కొన్ని వివాహేతర సంబంధాల వల్ల బాధపడేవారు ఒక్కొక్కరు ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ చదువుకుంటూ అక్కడ బతుకుదెరువు చేస్తూ అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడి అక్కడ కొన్ని వివాహేతర సంబంధాలలో మగ్గిపోతున్న వారు కానీ, మరికొందరిలో పెళ్ళైన తర్వాత కొన్ని పరిస్థితుల వలన పిల్లలు పెద్దవారయ్యి పెళ్ళిడికి వచ్చినటువంటి పిల్లలు కూడా ఉంచుకొని కొన్ని పరిస్థితులు స్థితిగతులు సరిగా లేక పరాయి స్త్రీ పరాయి వ్యక్తి వ్యామోహాలలో పడి ఇల్లు కుటుంబాన్ని సరిగా పట్టించుకోలేక వారిని విడిచిపెట్టలేక ఏదైతే ఆ స్థితిగతుల మధ్య వేదన పడుతూ ఆ సమస్యల మధ్య మానసికంగా వేదన పడుతూ ఎందుకు జీవిస్తున్నామో తెలియక టెన్షన్ పడుతున్నటువంటి ఈ వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించినవి. మరి కొందరిలో ఈ వాట్సాప్, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్ల వల్ల మోసపోయి ఇబ్బంది కలుగుతున్న ఈ తరహా సంబంధించినవి. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే యువత యువకులలో ఉద్యోగాల దగ్గర, అంటే సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, IT రంగాల్లో కానీ, విదేశాల్లో కానీ, ప్రభుత్వ ఉద్యోగాల్లో, గవర్నమెంట్ రంగాల్లో, బంధువులు, మిత్రులు, స్నేహితులు, చదువుకునే కాడ పరిచయమైన ప్రేమల్లో, ఇవన్నీ కూడా కొద్ది రోజుల తర్వాత వారి ఇరువురు మధ్యలో రిలేషన్లు ఏర్పడటము, తర్వాత వివాహం చేసుకుందాం అనుకోవటం, కలిసి బతుకుదాం అనుకోవటము, తీరా కొంతవరకు వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ముందుకు వెళ్ళేసరికి మధ్యలో కుటుంబీకులు ఒప్పుకోలేదనో, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదనో, ఇద్దరి మధ్య కుదరట్లేదనో, డ్రాప్ అయిపోతున్నామని చెప్పి అకస్మాత్తుగా ఫోన్లు స్విచ్ ఆఫ్ వేయటం, ఫోన్లు మాట్లాడకపోవటం, ఏ సమాధానం చెప్పకపోవటం, ఇలాంటి పరిస్థితులు జరగటం వల్ల అటు వివాహేతర సంబంధానికి సంబంధించినటువంటి స్త్రీ పురుషుల్లో కానీ, యువత యువకులలో కానీ అనేకమైన బాధలు పడుతూ, వేదన పడుతూ ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియక చాలా కాలంగా నెలలు, వారాలు, సంవత్సరాలు గడుస్తూ ఆ బాధల్లోనే క్షీణిస్తూ క్షీణిస్తూ జీవనం చేసుకుంటూ వస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలము ఒక మంచి ఆ సమస్య నుండి, వారి యొక్క బాధ నుండి బయటపడటానికి సమయము, కాలము ఈ విశ్వసనామ సంవత్సరం కొంచెం అరుదైన అవకాశాలు చేతికిస్తుంది. వాళ్ళు చేసిన మోసం నుంచి కూడా బయటపడి వాళ్ళకి తగిన ప్రతిఫలం చేసుకునేలాగా, తిరిగి వాళ్ళని వాళ్ళ కాలకాడికి తెప్పించుకునే ప్రయత్నం లాగా మంచి సత్సంకల్పాలని అనుకూలిస్తూ ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి ప్రభావాలు కూడా చేస్తుంది. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గట్టుగా కొన్ని ప్రయత్నాలు మీరు చేసుకోగలిగినట్టుగైతే తప్పకుండా మీ సమస్యల నుంచి మీరు బయటపడి ప్రశాంతంగా జీవిస్తారు. కానీ చాలామందిలో వ్యక్తిగత కారణాల వల్ల, వారి స్వతంత్రమైన నిర్ణయాల వల్ల విడిపోయి, చిన్న చిన్న మనస్సు అండర్స్టాండింగ్ల వల్ల విడిపోయి కొన్ని అయితే, కొంతమంది చాలా కాలంగా ఉన్న ప్రేమికులను విడదీయటానికి కొన్ని చెడు ప్రయోగాలు చేయటము, పెద్దవాళ్ళ మాట వినాలని చెప్పి వారిని దూరం చేసే ప్రక్రియలు కొన్ని చేయటము, కొంతమంది వివాహేతర సంబంధంలో పరాయి వ్యక్తిని వశపరుచుకునే దాంట్లో, పరస్త్రీని వశపరుచుకునే దాంట్లో కొన్ని వశీకరణలు, మరుగుమందు, చెడు ప్రయత్నానికి సంబంధించిన పూజలు ఈ తరహాలు చేయటము, వీటి వల్ల ఒకరు సక్రమైనటువంటి బంధాల్లో ఉండాల్సిన వారు అక్రమైనటువంటి బంధాలకు వెళ్ళిపోయి పూర్తిగా ఇటు వ్యక్తిగత జీవితము, ఆర్థిక స్థితిగతి పరిస్థితులు అన్నీ కోల్పోతూ అన్నీ చికాకుల్లో పడి మొత్తం కొలాప్స్ అయ్యే పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాంటి స్థితిగతులు ఏమైనా జరుగుతున్నప్పుడు ఆ పరిస్థితులు ఎక్కువగా మనకి మనుషులు చేసే సమస్యలు, నేను చెప్పిన తరహా సమస్యలు జరుగుతున్నప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా సమస్యలు తీరడానికి సమయం సరిపోదు. కానీ అవి ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయని నిర్ధారణ చేసుకోవాలి. అలాంటి నిర్ధారణ చేసుకునే స్థితి మీకు తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్య ఎందువల్ల జరుగుతుందో మనం తెలుసుకున్నట్టుగైతే దాన్ని నూటికి నూరు శాతం రోజుల వ్యవధిలోనే పూర్తిగా పరిష్కరించడానికి కూడా చక్కగా మనకు అనుకూలిస్తుంది సమయం.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.